Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి మన స్వీట్ స్టాప్ స్టైల్లో పల్లీ పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ, సింపుల్గా అయిపోయింది. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. ఫస్ట్ నేనైతే హాఫ్ కేజీ పల్లీలతో చేస్తున్నాను. హాఫ్ కేజీ పల్లీల్లో 200 గ్రామ్స్ శనగపిండి వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియా పొడి, కొంచెం సాల్టు, పసుపు అండ్ మీ టేస్ట్కి సరిపడినంత కారం యాడ్ చేసుకొని, దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలాంటి మసాలాలు ఏం అవసరం లేదు. ఇది వచ్చేసరికి మనం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అస్సలు మెత్తగా అవ్వటం అనేది ఉండదు. ఏ టైట్ బాక్స్లో పెట్టినా అండ్ రెగ్యులర్గా బాక్స్లో పెట్టేసినా మనకి మెత్తగా అవ్వటం అనేది ఉండదు. చాలా క్రిస్పీగా క్రంచీగా అవుతుంది. మనం దీంట్లోకి వాటర్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్కొక్క పల్లీకి 50% వరకు ఈ శనగపిండి ఉంటుంది కదా, కోటింగ్ 50% అంటే వరకు మనం వాటర్ అనేది కొంచెం పొడి పొడిగా ఉండేటట్టే చేసుకోవాలి. మరి మెత్తగా బజ్జీలు అలా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేటట్టే చేసుకోవాలి. అంటే తడి పొడిగా కలుపుకోవాలి. మనం శనగపిండి క్వాంటిటీ అనేది మనకి ఇంకా కరెక్ట్గా చేయాలంటే ఒక్కొక్క పల్లీకి వచ్చేసరికి హాఫ్ పోర్షన్ వరకు, అంటే ఒక పల్లీకి హాఫ్ పోర్షన్ వరకు ఈ శనగపిండి కోటింగ్ అనేది అంటుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కాచి బాగా, అంటే మనం ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెడతాం కదా, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే మనకి ఇంకా కొంచెం గుల్లగా వస్తాయి. మన పకోడీ అనేది కొంచెం గుల్లగా వస్తుంది. ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేసరికి మనం చేతులతో పిసికేటప్పుడు అలా వదిలేస్తే మన చేతులకి అసలు ఏం అంటకుండా ఉండాలి. అలా వచ్చేటట్టు మనం చూసుకోవాలి. అది మనం కొంచెం కొంచెం తీసుకొని విడివిడిగా కొంచెం కొంచెమే తీసుకోవాలి. ఎక్కువ ఎక్కువ తీసుకుంటే మనకనేది ముద్దలు ముద్దలుగా పడిపోతుంది. కొంచెం కొంచెం తీసుకొని చేతులను అలా విడిచినట్టు అంటుంటే మనకి పల్లీలు పల్లీలుగా బాగుంటాయి. ఫస్ట్ వచ్చేసి అసలు కలపబాకండి. మినిమం ఒక 1 మినిట్ వరకు అస్సలు కలపకుండా అలాగే వదిలేయండి. తర్వాత 1 మినిట్ తర్వాత మనకి కదిపితే బాగుంటాయి. అంటే ముందే కదిపేస్తే వాటికి ఉన్న కోటింగ్, శనగపిండి కోటింగ్ అనేది ఆయిల్లో విడిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక 1 మినిట్ వరకు అసలు కలపకుండా తర్వాత మనం గోల్డ్ కలర్లో, లైట్ గోల్డ్ కలర్లో మనం వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో చూపించినట్టే. నేనైతే ఫస్ట్ కదపట్లేదు. ఒక 1 మినిట్ వరకు కదపకుండా అలాగే వదిలేస్తే కోటింగ్ అనేది విడిపోకుండా ఉంటుంది.
మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెంటనే బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం గరిటెతో కలిపెట్టుకుంటూ చేసుకుంటే మనకి కలర్ అనేది అన్నీ ఒకే కలర్లో వస్తాయి. చూడండి, మ్యాక్సిమం ఇప్పుడు ఈ కలర్ సరిపోతుంది. మనకి ఇంకా తెలియాలంటే మనం ఆ గరిటెని కదిపేటప్పుడు మనకి సౌండ్ వస్తుంది, టక్ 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 అంటే క్రిస్పీగా వేగాయని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చినప్పుడు మనం తీసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకోవచ్చు. జస్ట్ రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఆ పల్లీల్ని మనం స్టీల్ బాక్స్లో కానీ ఎలా అయినా పెట్టుకోవచ్చు. 1 మంత్ వరకు అస్సలు పాడవు, చాలా క్రంచీగా ఉంటాయి. ఇంకా ఎక్కువే ఉంటాయి ఏమో తెలియదు. మ్యాక్సిమం అన్ని రోజులు ఉండవు మనం చేసుకునేవి. చాలా బాగుంటాయి, టైం పాస్గా ఉంటాయి, టీ టైం స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి. మీరు విత్ ఇన్ మినిట్స్లోనే మనకి కలర్ అనేది బ్రౌన్ కలర్గా షేడ్ అయిపోతుంది. బ్రౌన్ కలర్కి వెళ్ళిపోతే కొంచెం చేదు అనేది తగులుతుంది. అలా కాకుండా మనం కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో రాగానే మనం తీసేసుకోవాలి. ఇంకో చూడండి, ఈ లైట్ గోల్డెన్ కలర్లో రాగానే తీసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. నాకైతే అర కేజీకి వచ్చేసరికి కరెక్ట్గా 3 వాయిలు అయ్యాయి. మీకు చూపిస్తాను సౌండ్ కూడా ఎలా వస్తాయో.